నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నిన్న మరణ సమయంలో జరిగే విషయాల గురించి చెప్పుకున్నాము. అలాగే ఆ మరణం తర్వాత జరిగే విషయం ఏంటి? మరణ సమయంలో చివరి క్షణాన్ని చ్యుతి విజ్ఞానం అంటారు. ఆ తర్వాత ఇంకొక జీవితాన్ని పొందేదాన్ని పటిసంధి అంటారు. ఈ పటిసంధి ఎలా జరుగుతుంది, ఎన్ని రకాల పటిసంధి ఉంటుంది అన్నది మనం ఈరోజు తెలుసుకుందాం. ఒక ప్రాణి మరణించిన తర్వాత జరిగే సంఘటనలు నిన్న చెప్పుకున్నాము. చిత్తము, చేతసికాలు, ఈ రూపం కర్మానుసారంగా ఏదో ఒక లోకంలో మొదటిసారి ఏర్పడతాయి. మొదటిసారిగా ఏర్పడిన ఈ చిత్తాన్ని పటిసంధి అంటారు. అంటే గత జన్మ అంతమై పోయిన తర్వాత జరిగే అనుసంధాన ప్రక్రియ, దాన్నే పటిసంధి అంటారు. ఇంతకుముందు కొంతమందికి సందేహాలు రావచ్చు, మరి గత జన్మలు ఉన్నాయంటున్నారు, మరి మాకెందుకు ఆ పూర్వజన్మ జ్ఞాపకాలు లేవు అంటే, గత జన్మకి వేరు అని చెప్పను. అలాగని గత జన్మలో ఉన్న విషయాలన్నీ కూడా మీకు గుర్తుండాలని కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్న ఒక రెండు ఎగ్జాంపుల్స్ కూడా మనం చెప్పుకున్నాము. అదేంటంటే, పర్వతాల దగ్గర నిలబడి గట్టిగా అరిస్తే మనకి ప్రతిధ్వని వినిపిస్తుంది. ఆ ప్రతిధ్వని మనిషి సృష్టించిన నిజమైన శబ్దం కాదు. అలాగే ఆ శబ్దం దానంతట అదే ఉద్భవించింది కూడా కాదు. అలాగే ఒక వెలుగుతున్న కొవ్వొత్తితో మరొక కొవ్వొత్తిని వెలిగించినప్పుడు కొత్త కొవ్వొత్తిలోని మంట మొదటి కొవ్వొత్తిలోని మంట కాదు. అలా అని కొత్త కొవ్వొత్తిలోని వెలుగు మొదటి కొవ్వొత్తిలోనిది కాకుండా దానంతట అదే వెలిగింది కూడా కాదు. అలాగే ఒక కొత్త జన్మలోని నామరూపాలు అంటే ఈ శరీరం, మనసు పాత జన్మలోనివి కావు. అలా అని గత జన్మలోనివి కాకుండా దానంతట అదే సర్వస్వతంత్రంగా వచ్చింది కావు. గత జన్మలోని కర్మలు పవిత్రంగా ఉంటే ఈ జన్మలో నామరూపాలు మంచివి అవుతాయి. అందుకోసం మనం కుశల కర్మలు చేయాలి అని నిన్న కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఇంకా కొందరికి సందేహాలు ఉంటే మేము ఎలా నమ్మాలి అంటే, దాన్ని నమ్మినా నమ్మకపోయినా ఏం మారిపోయేది లేదు. తెలుసుకోవాలనుకుంటే ప్రాక్టీస్ చేస్తూ ధ్యానాలు పొంది ఆ తర్వాత ఈ పూర్వజన్మ నివాసాల గురించి తెలుసుకోవచ్చు. కాకపోతే అది హయ్యర్ ప్రాక్టీస్ ఉంటుంది. అది తెలుసుకున్నా తెలుసుకోకపోయినా దుఃఖం అయితే ఉంది, దుఃఖం నుంచి బయటపడడానికి మార్గం అయితే ఉంది. సో కొందరికి తెలుసుకోవాలని ఆసక్తి ఉంటే అది తెలుసుకోవచ్చు, అదేమీ పెద్ద ఇంపార్టెంట్ కాదు. అయితే పటిసంధి నాలుగు రకాలు ఉన్నాయి. పటిసంధి ప్రక్రియలో ఏర్పడే చిత్తం, చేతసికాలు, ఇంకా రూపం, ఇవి కర్మానుసారంగా కలిగే కర్మ ఫలితాల వల్ల ఏర్పడుతుంది. దీనిని పటిసంధి అంటారు. పటిసంధి నాలుగు రకాలు. మొదటిది ఓపపాతిక పటిసంధి, రెండోది సంసేద పటిసంధి, మూడోది అండజ పటిసంధి, నాలుగోది జలాభుజ పటిసంధి. ఊపపాతిక పటిసంధి అంటే స్వాభావికంగా తనంతట తానే పూర్తి యవ్వనుడిగా పునర్జన్మ పొందటం. ఈ దేవతలు, బ్రహ్మలు, నరకంలోని ఉండే పాపాత్ములు, ఇంకా ప్రేతాలు అంటే ఆకలితో అలమటించే పిశాచాలు, ఇవి రాక్షసులు, వారంతా కూడా పూర్తి యవ్వనులుగా తల్లి గర్భం నుంచి పుట్టకుండా పిండస్థితి ఇంకా బాల్య స్థితులు పొందకుండా జన్మిస్తారు. పటిసంధి చిత్తాలు, చేతసికాలు రూపం కలిగిన వెంటనే వారు తమ ఆవాసాలలో ప్రత్యక్షమవుతారు. అంటే దేవతల భవనాలు, అడవులు, పర్వతాలు, ప్రవాహాలు, సముద్రాలు మొదలైన స్థానాల్లో వారి సహజమైన ఆకార పరిణామం అంటే పరిమాణాలతో ప్రత్యక్షమవుతారు. ఈ కల్పంలో మొట్టమొదటి మానవుడు ఇదే విధంగా ఉద్భవించాడు. వారు తల్లి గర్భంలో పిండంగా ప్రవేశించకుండా ఒకేసారిగా మానవులుగా ప్రత్యక్షమయ్యారు. దీనిని ఓపపాతిక పటిసంధి అంటారు. ఇది దేవతల్లో మిగతా వాళ్ళలో జరుగుతుంది ఎక్కువగా. రెండవది సంసేద సంసేద పటిసంధి అంటే తడి తేమ గల ప్రాంతాల్లో పునర్జన్మ తీసుకోవడం. కొన్ని ప్రాణులు పిండాలు వేలాడగలిగే స్థలాల్లో పునర్జన్మలు తీసుకుంటాయి. ఇటువంటి పటిసంధి గల సత్వులు ఒక సూక్ష్మ పరిమాణం నుండి క్రమంగా వృద్ధి చెందాల్సి ఉంటుంది. గుడ్ల నుండి లార్వా అనే పాకే ప్రా పురుగులు ఉత్పన్నమై సేంద్రియ పదార్థాలలో పెరుగుతాయి. రాణి పద్మావతి వికసించిన తామర పువ్వుల్లో పటిసంధి తీసుకుంది. రాణి వెదురు కర్ర మధ్యలో ఉన్న ఖాళీ స్థలంలో పటిసంధి తీసుకుంది. బుద్ధుడిపై అపనిందలు వేసినందుకు చించా మానవిక చింత చెట్టుపై జన్మించింది. అనేక రకాల కీటకాలు ఇటువంటి పటిసంధిని కలిగి ఉంటాయి. మానవులు కూడా ఈ విధంగా జన్మించిన సంఘటనలు చాలానే ఉన్నాయి.
అంటే చనిపోయిన తర్వాత ఈ సంసేద అంటే తడి తేమ గల ప్రాంతాల్లో పునర్జన్మ తీసుకోవడం. మూడోది అండజ పటిసంధి. అండజ అంటే గుడ్ల ద్వారా లభించే జన్మ. పక్షులు వంటి ప్రాణులు గుడ్ల ద్వారా జన్మనిస్తాయి. తల్లి గర్భంలోకి ఈ ప్రాణులు గుడ్డు రూపంలో ప్రవేశిస్తాయి. జాతక కథల్లో పురుషులు నాగకన్యలను వివాహం చేసుకొని అండజ పటిసంధి ద్వారా మానవ సంతానాన్ని పొందారని కొన్ని చోట్ల ఈ స్టోరీస్లో కనబడుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మనం పక్షుల ద్వారా జన్మించే ప్రాణులు ఏవైతే ఉన్నాయో అవి అండజ పటిసంధి అని చెప్పుకోవచ్చు. తర్వాతది జలాభుజ పటిసంధి. ఇది తల్లి గర్భం నుంచి జన్మించడం అన్నమాట. మనుషులు ఇతర వెన్నెముక గల ప్రాణులు తల్లి గర్భం నుంచి శిశువు రూపంలో జన్మిస్తాయి. కొంతమంది దేవతలు భూలోకానికి సంబంధించిన అంటే దేవతలు ఉంటారు, భూమా దేవతలు అని, వృక్ష దేవతలు అని. వీళ్ళు జలాభుజ పటిసంధి ద్వారా జన్మిస్తారు. అండజ ఇంకా జలాభుజ ఈ రెండింటిని కలిపి గర్భశయ్యక అని అంటారు. అంటే తల్లి గర్భం అంటే గర్భ అంటే తల్లి గర్భం, శయ్యక అంటే పవలించే అని అర్థం. పటిసంధికి మూడు కారణాలు ఉంటాయి. సంసేదజ ఇంకా ఓపపాతిక పటిసంధి ద్వారా జన్మించే వారికి తల్లిదండ్రులు ఉండరు. వారు వారి కర్మ శక్తుల ద్వారా జన్మిస్తారు. ఇంకా ఈ గర్భశయ్యక ప్రాణులు తల్లి గర్భం దాల్చడం ద్వారా జన్మిస్తారు. తల్లికి గర్భం ఎలా కలుగుతుంది అన్న ప్రశ్న ఉదయిస్తుంది. తల్లి గర్భం దాల్చడానికి మూడు కారణాలు ఉంటాయి. మొదటిది, తల్లి కావాల్సిన యువతి కొద్ది రోజుల ముందు ఋతుకాలంలో ఉండాలి. పురుషుడితో లైంగిక సంపర్కం జరగాలి. అలాగే పుట్టవలసిన వారు గత జన్మల్లో మరణించి ఉండాలి. ఈ లైంగిక సంపర్కం జరిగి ఏడు నుండి పదిహేను రోజుల లోపల తల్లి గర్భం దాలుస్తుంది. కొన్ని చోట్ల కొన్ని విచిత్ర సంఘటనలు మనం ఈవెన్ జాతక కథల్లో కూడా చూస్తూ ఉంటాము. లేదంటే కొన్ని స్టోరీస్లో కూడా చూస్తూ ఉంటాము. ఎటువంటి సంపర్కం లేకుండా కేవలం పిల్లలు పుట్టడం గురించి. అవి కొన్ని విచిత్ర సంఘటనలు అని చెప్పుకోవచ్చు. అది ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ కాదు.
అయితే ఇలా సంపర్కం జరిగిన తర్వాత ఈ పటిసత్తి అంటే పటిసంధి చిత్తాలు చేతసికాలు పదార్థంతో కలిసి ఒక చిన్న బిందువుగా ఉత్పన్నమవుతుంది మొట్టమొదటగా. అప్పటికి ఇంకా నామరూపాలు రావు. వీటన్నిటిని కలిపి కలల ద్రవం అంటారు. ఈ కలల ద్రవం ఒక చిన్న నూనె బిందువు అంత పరిమాణంలో ఉంటుంది. హిమాలయాల్లో నివసించే సన్నని రోమాలు గల గొర్రెల శరీరంపై నుంచి మూడు వెంట్రుకలను నూనెలో ముంచి తీసినప్పుడు వాటి కొనపై ఎంత పరిమాణంలో నూనె బిందువు ఉంటుందో అంతటి పరిమాణంలో కలల ద్రవం ఏర్పడుతుంది. అంటే ఇది గర్భస్థ పిండం యొక్క మొదటి స్థితి అన్నమాట. ఈ కలల బిందువు గత కర్మల కర్మశక్తి వల్ల ఏర్పడుతుంది. దీనిలో తండ్రి వీర్యం కానీ లేక తల్లి అండం కానీ ఉండదు. ఈ రెండు ఈ కలల బిందువుకి ఆధారంగా ఉండేవే. తర్వాతది కలల బిందువు ఈ గర్భస్థ శిశువు గత జన్మలోని కర్మ, ప్రస్తుత జన్మలోని తల్లిదండ్రుల వీర్యం, అండము తల్లి గర్భం ధరించడానికి ఒక ముఖ్యమైన ఆధారం. ఈ కలల బిందువు ఒక విత్తనం లాంటిది. వీర్యం ఇంకా అండంల కలయిక తడిగా ఉన్న నేల వంటిది. గతంలోని కర్మలు కర్షకుడు వంటిది, అంటే వ్యవసాయదారుడు వంటిది. కాబట్టి ఆరోగ్యమైన అండకోశం నుంచి విడుదలైన అండం, ఆరోగ్యవంతమైన వీర్యం ఇవన్నీ ముఖ్యమైనవే. అలా కాకపోతే గర్భస్థ పిండం అభివృద్ధి చెందదు. నేల మీద పాకే జంతువులు, ముఖ్యంగా ఉడుము, ఎర్ర నేలలో జీవించే ఉడుము ఈ ఎర్రటి నేలలోకి దొర్లుకుంటూ భూమిలోకి పోవడం వల్ల వాటి శరీర రంగు ఎర్రగా ఉంటుంది. అలాగే నల్లరేగడి నేలలోకి దొర్లుకుంటూ భూమిలోకి పోయే ఉడుముల శరీరం నల్లగా ఉంటుంది. ఈ విధంగానే గర్భస్థ శిశువుకి తల్లిదండ్రుల వీర్యం ఇంకా అండం ద్వారా వచ్చిన వారసత్వపు లక్షణాలను గ్రహించి దాని ఆధారంగా పిండం పూర్తిగా వృద్ధి చెందుతుంది. ఈ కారణం వల్లనే పిల్లలకు తల్లిదండ్రుల పోలికలు కలుగుతాయి. తల్లిదండ్రుల మనస్తత్వం, గుణాలు, తెలివితేటలు పిల్లలకు వారసత్వ లక్షణాల మార్పిడి వల్ల కలుగుతాయి. తల్లిదండ్రుల ప్రవర్తన, మనస్తత్వం, జీవించే విధానాన్ని పిల్లలు తమ అనుకరణ శక్తి ద్వారా గ్రహిస్తారు. అందువల్ల పిల్లల ప్రవర్తన, మనస్తత్వం తల్లిదండ్రులను పోలి ఉంటుంది.
కాబట్టి మంచి ప్రవర్తన గల పిల్లలు మంచి కుటుంబాల్లోనే తయారవుతారు. అనగా అంటే అనాగరిక పిల్లలు, హీన జాతులు, ఇంకా అనాథ కుటుంబాల నుండి వస్తారు. కలల బిందువు ఆరోగ్యకరమైన వీర్యం అండంతో కలిస్తే మంచి పిల్లలు పుడతారు. ఇంకా పటిసంధి చిత్తాలలో ఉన్న భేదాల వల్ల నాలుగు రకాలైన వ్యక్తులు ఉన్నారు. అంటే నాలుగు రకాల పుద్గులురు అని కూడా అంటారు. మొదటిది దుర్గతి అహేతుక పుద్గులురు, రెండోది సుగతి అహేతుక పుద్గులురు, మూడోది ద్విహేతుక పుద్గులురు, నాలుగోది త్రిహేతుక పుద్గులురు. అహేతుక పుద్గులురు అంటే ఏంటి? చిత్తాలు రెండు రకాలు. మొదటిది అకుశల చిత్తం, రెండోది కుశల చిత్తం. అకుశల చిత్తాలు దుర్గతికి, కుశల చిత్తాలు సద్గతికి తీసుకొని పోతాయి. ఈ చిత్తాల ఉత్పత్తికి ఆరు రకాల హేతువులు ఉన్నాయి. అకుశల చిత్తాలు రాగం, ద్వేషం, మోహం అనే మూడు హేతువులను, ఇంకా కుశల చిత్తాలు అరాగం, అద్వేషం, అమోహం అనే ఈ మూడు హేతువులతోనూ మొత్తం ఆరు హేతువులతో చిత్తాలు ఉత్పన్నమవుతాయి. ఇలా హేతువుల కారణంగా ఉత్పన్నమైన చిత్తాలు సహేతుక చిత్తాలు అనగా హేతువులు ఉన్న చిత్తాలు అని అంటారు. ఈ ఆరు హేతువులు లేకుండా కొన్ని చిత్తాలు మనలో సంచితమై ఉన్న కర్మఫలాలు అంటే విపాకాల ఆధారంగా చిత్త ఉత్పత్తి జరుగుతుంది. ఇలా హేతువులు లేకుండా ఉన్నతమైన చిత్తాలు అహేతుక చిత్తాలు అనగా హేతువులు లేకుండా ఉత్పన్నమైన చిత్తాలను అహేతుక చిత్తాలు అనగా హేతువులు లేని చిత్తాలు అంటారు. ఈ అహేతుక చిత్తాలు సహేతుక చిత్తాల కంటే బలహీనమైనవి. ఇంకా అందువల్ల ఈ అహేతుక చిత్తాల ఆధారంగా జన్మించిన ప్రాణులు ఉన్నత లోకాల్లో జన్మించలేవు. వీటికి అంత శక్తి ఉండదు. పటిసంధి ద్వారా జన్మించే నాలుగు రకాల వ్యక్తుల గురించి చెప్పుకుందాం. మొదటిది దుర్గతి అహేతుక పుద్గులురు. వీరు అకుశల అహేతుక విపాక చిత్తాల ద్వారా పటిసంధిని గ్రహించి ఏదో ఒక అపాయ లోకంలో జన్మించి తీరని బాధలు, దుఃఖం అనుభవిస్తారు. దానికి కారణం ఏంటి? పూర్వం చేసుకున్న అకుశల కర్మ విపాకం. రెండోది సుగతి అహేతుక పుద్గులురు. వీరు కుశల అహేతుక విపాక చిత్తాల ద్వారా పటిసంధిని గ్రహించి మానవ లోకంలో మానవులుగా కానీ లేకుంటే దేవతలుగా కానీ జన్మిస్తారు. వీరిలో కుశల కర్మల శక్తి బలహీనంగా ఉండటం వల్ల బలహీనమైన అహేతుక చిత్తాలను ఆధారంగా చేసుకొని పటిసంధిని గ్రహిస్తారు. ఈ బలహీన కుశల కర్మలతో పాటు ఏదో ఒక అకుశల కర్మ శక్తివంతమై దీనికి జత కలుస్తుంది. అందువల్ల దీని ఆధారంగా చేసుకొని పుట్టిన మానవుల కుశల కర్మల కారణంగా శ్రీమంతుల కుటుంబంలో జన్మించినప్పటికీ వీటికి తోడుగా ఉన్న అకుశల కర్మ బలమైన శక్తి వలన వీరు ఏదో ఒక అంగల అంగవైకల్యంతో జన్మిస్తారు. అలాంటి వారు పుట్టిగుడ్డిగా, చెవిటి వారిగా, మూగవారిగా, బుద్ధిహీనులుగా జన్మిస్తారు. మరికొంతమంది నపుంసకులుగా, స్త్రీ పురుష మర్మాంగాలు కలిసి ఉన్న వ్యక్తులుగా జన్మించి తీరని దుఃఖం, బాధలు అనుభవిస్తారు. కొంతమంది దేవతలు కూడా బలహీన కుశల కర్మల ఆధారంగా భూలోకంలో జన్మిస్తారు. వీరిని బొమ్మ దేవతలు అంటారు. మరికొంతమంది పెద్ద పెద్ద నివాస భవనాల వద్ద లేకుంటే చెట్లపైన జన్మిస్తారు. వీరు దేవతలలో చాలా పెద్దవారు, అంటే పేదరికంలో ఉండేవారు అన్నమాట. వీరికి సరైన నివాస స్థలం ఉండదు, సరైన ఆహారం లభించదు, పారేసిన వ్యర్థ ఆహార పదార్థాలపై ఆధారపడి జీవిస్తారు. ఒక్కోసారి వీరు ఆకలి బాధలను భరించలేక ఆడవారిని, చిన్నపిల్లల్ని భయపెట్టి వారి వద్ద నుండి ఆహార పదార్థాలను సంగ్రహించి తింటారు. ఈ దేవతలు చతు మహారాజిక లోకానికి చెందిన వారైనప్పటికీ పేద దేవతలుగా దుఃఖభరితంగా జీవిస్తారు. ఇంతకన్నా మానవులుగా జన్మించటమే సుఖం కదా. కానీ వారిలోని కుశల కర్మల కారణంగా దేవతలుగా జన్మించినప్పటికీ అవి బలహీనంగా ఉండటం వలన వారిలోని అకుశల కర్మఫలాల శక్తి పైచేయిని సాధించి వారికి అంతులేని దుఃఖాన్ని, బాధలను కలిగిస్తాయి. ఎవరు చేసుకున్న కర్మలకు వారే కర్తలు, వాటిని అనుభవింపక తప్పదు. ఇదే ప్రకృతి నియమం, ఎవరు అతిక్రమించలేనిది. మూడో రకం ద్వి ద్విహేతుక ప్రాణులు అంటే వ్యక్తులు. కొందరు సత్వులు వారి కుశల కర్మానుసారం మానవులుగా, దేవతలుగా పునర్భవిస్తారు. కానీ వీరు అటువంటి కుశల కర్మలను అమోహంతో అంటే జ్ఞానంతో కూడి చేయనందువలన, లేక అమోహంతో చేసినప్పటికీ బలహీనమైన చేతన కలిగి ఉండటం వలన, లేక ఒకవేళ ఈ చేతన సరిగా ఉన్నప్పటికీ వారిలో ఆ మంచి కర్మ చేసినందుకు ఏదో ఒక రకమైన పశ్చాత్తాపం కలగడం వలన వారు అలోభ, అద్వేష అనే రెండు హేతువులతోనే జీవిస్తారు, అంటే జన్మించడం జరుగుతుంది. దీనినే ద్విహేతుక వ్యక్తులు అని అంటారు. పైన చెప్పిన రెండు రకాల అహేతుక పుద్గులురు, ద్విహేతుక పుద్గులురు ఈ లోకోత్తర మగ్గ ఇంకా ఫలచిత్తాలను పొందలేకపోతారు. అందువల్ల వీరు ధ్యాన సాధన చేసినట్లయితే భవిష్యత్తులో ఈ ధ్యాన సాధన ఒక మంచి హేతువుగా మారి త్రిహేతుక వ్యక్తులు కావడానికి ఉపయోగపడుతుంది. అప్పుడు వారు ధ్యాన ఇంకా మార్గఫల చిత్తాలను సులభంగా పొందగలుగుతారు. ఎందుకంటే వారికి గతంలో ఉన్న ధ్యాన సాధన అనుభవం ఉంది కాబట్టి. ఈ జీవితంలో వీరు ధ్యాన సాధన కష్టపడి చేసినట్లయితే వీరు ధ్యాన ఇంకా మార్గఫల చిత్తాలను ఈ జీవితంలో పొందలేకపోయినా అది భవిష్యత్తులో పనికి వస్తుంది. నాలుగో రకం వ్యక్తులు త్రిహేతుక వ్యక్తులు. త్రిహేతుక ఉక్కుట్ట ఇంకా కుశల చిత్తాల వల్ల మానవలోకంలో కానీ లేక దేవలోకంలో కానీ వీరికి త్రిహేతుక వ్యక్తులుగా పునర్జన్మ లభిస్తుంది. వీరు తెలివైన వారుగా యుక్తిపరులుగా ఉండి ప్రయత్నించినట్లయితే ధ్యానాన్ని ప్రాప్తించుకోగలుగుతారు. అలాగే లోకోత్తర మార్గఫల చిత్తాలను వారిలో పారమితలు ఉన్నట్లయితే ప్రాప్తించుకోగలుగుతారు. మూడు కుశల హేతువులు గల వ్యక్తులు ఈ విపశ్యన ధ్యాన సాధన చేసి నిబ్బాణం ప్రాప్తించుకున్న వారు ఎనిమిది రకాల అర్యులుగా ఉంటారు. మొదటిది శ్రోతాపత్త మార్గ వ్యక్తులు, అలాగే శ్రోతాపత్తి ఫల వ్యక్తులు. శ్రోతాపత్తి ఫల వ్యక్తులు ఇంకా అతను ఇంకా తన ఉన్ సాధనలో ఉన్నతిని ప్రాప్తించుకొని ఇంకా పై పైకి ఈ కింద విధంగా వెళ్తాడు. సకదాగామి మార్గఫలం అంటే మార్గ వ్యక్తి, ఇంకా సకదాగామి ఫల వ్యక్తి, అనాగామి మార్గ వ్యక్తి, ఇంకా అనాగామి ఫల వ్యక్తి, అర్హంత మార్గ వ్యక్తి, ఇంకా అర్హంత ఫల వ్యక్తి. ఇవి నిబ్బానంలోని స్టేజెస్ అన్నమాట. శ్రోతాపత్తి, శ్రోతాపత్తి ఫలం, సకదాగామి, సకదాగామి ఫలం, అనాగామి, అనాగామి ఫలం, ఇంకా అర్హంత, అర్హంత ఫలం. ఎనిమిదవ రకపు అర్యుడిని అర్హంతులు అంటారు. ప్రత్యేక బుద్ధుడు ఇంకా బుద్ధులు అంతా కూడా వీళ్ళంతా అర్హంతులే. వీరిలో ఒక ప్రత్యేకమైన జ్ఞానం ఉంటుంది. కర్మే మనకు అసలు నిజమైన తల్లిదండ్రులు. ఎవరు చేసిన కర్మలు వారి పటిసంధి చిత్తాన్ని నిర్ణయిస్తాయి. అదే వారి గమ్యాన్ని కూడా నిర్ధారిస్తుంది. మీరు చేసిన కర్మలే మీ రాబోయే జన్మని నిర్ణయించడమే కాకుండా మీ శరీర ఆకృతిలోనూ హోదాలలోనూ సంపదల్లోనూ భేదాలు ఉంటాయి. ఉదాహరణకు ఇద్దరు వ్యక్తుల్ని మనం ఒకసారి పోల్చి చూద్దాం. ఒకడు మంచి కర్మలను తెలివితో ఉత్సాహంగా చేశాడు. మరొకడు అలా చేయలేడు. ఒకవేళ చేసినా మనస్ఫూర్తిగా చేయలేడు. వారు మరణించినప్పుడు తిరిగి మానవలోకంలో పునర్జన్మ తీసుకున్నాడు. మొదటివాడు ఒక ధనవంతుల కుటుంబంలో పటిసంధి పొందాడు.
తల్లి ఆ గర్భస్థ శిశువుపై సరైన జాగ్రత్తలు తీసుకుంది. ఇంకొకడు పేదరాలి కడుపున పటిసంధి తీసుకున్నాడు. అజ్ఞానం వల్ల ఆమెకు తన గర్భస్థ శిశువును ఎలా సంరక్షించుకోవాలో తెలియదు. చూసారా, గర్భస్థ శిశువులుగా ఉన్నప్పుడే ఇద్దరి మధ్య ఎంతో తేడా కనిపిస్తుంది. ఇక ప్రసవించేటప్పుడు కూడా మొదటివాడు సుఖంగా సౌకర్యవంతంగా జన్మిస్తాడు. పేదవారి కడుపున ఉన్నవాడు కష్టంగా బాధలతో జన్మిస్తాడు. జన్మించిన తర్వాత వారిద్దరి మధ్య అంతరం ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ధనవంతుడి ఇంట్లోని శిశువు ఆరోగ్యవంతంగా పెరుగుతాడు, ప్రేమ అభిమానాలు పొందుతాడు, విద్య నేర్చుకుంటాడు. పేద బాలుడు దానికి వ్యతిరేకమైన ఫలితాలను పొందుతాడు. క్లుప్తంగా చెప్పాలి అంటే మొదటివాడు విలాసవంతమైన జీవితాన్ని పొందుతాడు. తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు, బంధువులు ఆ పిల్లవాడిని చాలా అపురూపంగా ప్రేమిస్తారు. పేదవాడు బ్రతకడం కోసమే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇలా చెప్పుకున్నట్లుగా గతంలో చేసుకున్న కర్మ వ్యక్తి గమ్యంపై పసిబాలుడుగా ఉన్నప్పటి నుండి ప్రభావాన్ని చూపిస్తుంది. కర్మకు సంబంధించి వివిధ రకాల ఫలితాలను తెలుసుకున్న తర్వాతే ధనవంతులకే ప్రాముఖ్యత లభిస్తుందని నిందించకూడదు. అదృష్టం ధనవంతుల్ని వరిస్తుంది కాబట్టి తనలోని అవిద్యనే నిందించుకోవాలి. అంటే తన అకుశల కర్మలు చేయడానికి కారణం అవిద్య. గతంలో చేసుకున్న కర్మల కారణంగానే ఇలా ఆ కర్మశక్తి అతన్ని అక్కడ జన్మించడానికి కారణమైంది. ఇప్పటికైనా తన లోపల ఉన్న అవిద్యను నిందించుకొని విద్యను పెంపొందించుకోవడానికి, అంటే జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. గతంలోని అకుశల కర్మలన్నీ నిందించుకోవాలి. కుశల కర్మలు చేసి ప్రగతిని సాధిస్తూ పవిత్రుడవ్వడానికి సాధ్యమైనంతగా ప్రయత్నిస్తూ బాగా కృషి చేయాలి. ప్రయత్నించకుండా బాగా ఉన్నవారిని చూసి ఈర్ష్య పడితే ఏమి లాభం ఉండదు. అది వెరితనమే అవుతుంది. ఈర్ష్య, అసూయలు ఇంకా అధోగతికి తీసుకొని పోతాయి వాళ్ళని. రాబోయే జన్మల్లో ఇంకా బాధలు, దుఃఖం కలిగేలాగా చేస్తాయి. అందుచేత మన కర్మే మన భవిష్యత్తు అని తెలుసుకొని సరైన కర్మలు ఆచరించడానికి ప్రయత్నించాలి. అకుశల కర్మలను వదిలిపెట్టాలి. అప్పుడే ఆ కర్మశక్తి మనల్ని మంచి వైపుకి తీసుకొని వెళ్తుంది. ఇది ఈరోజు ప్రవచనం.